పట్టణ కేంద్రంలో CPM పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ అంబేద్కర్ టాకీ దగ్గర ఇక్కడ గుంతలమయమైన రోడ్లను CPM పార్టీ ఆధ్వర్యంలో పరిశీలించడం జరిగింది. గతంలో కూడా ఒక నెల రోజుల క్రితం కూడా ఈ దీనిపైన కూడా సంబంధించిన అధికారులు కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా దీనిపైన ఎలాంటి పట్టింపు లేదు. అలా చూసుకుంటే ఒక అంబేద్కర్ పరకాల పట్టణ కేంద్రంలో ఒక అంబేద్కర్ టాక్సీనే కాదు, ఇక్కడ మొత్తం ఇక్కడ నుండి మన సాయిబాబా టెంపుల్ దాటడం కూడా చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నాయి. రోడ్ అక్కడ మొత్తం గుంతలమయంగా మారి టూ వీలర్ కూడా నైట్ పూట టూ వీలర్ కూడా ఆ గుంతలోకి వెళ్ళి పాస్ కాక పడే ప్రమాదాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా కూడా ఇటు హుజురాబాద్ రోడ్డు కూడా అదే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అలాగే ఈ భూపాలపల్లి రోడ్డు కూడా చలివాగు బ్రిడ్జి కండలి ఇక్కడ అంబేద్కర్ టాక్సీ దాకా కూడా రోడ్డు ఏమాత్రం బాగాలేదు. దీనికి సంబంధించిన అధికారులు కూడా చాలాసార్లు చెప్పినా కూడా ఎలాంటి స్పందన లేదు. అలాగే నగర పంచాయతీ మున్సిపాలిటీ పట్టించుకోలేదు. అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయంపైన దృష్టి సారించలేదు. అలాగే R&B అధికారులు కూడా దీనిపైన కూడా ఎలాంటి స్పందన లేదు. ఇన్ని ప్రమాదాలు రోజుకు దగ్గర దగ్గర రెండు మూడు బండ్లు పడుతున్నాయి. ఇక్కడ రోజుకు రెండు మూడు బండ్లు పడుతున్నాయి. దీనిపైన ఓ ఎమ్మెల్యే స్పందన లేదు. ఇక్కడ లోకల్ స్థానికంగా ఉన్న ప్రజా ప్రతినిధుల స్పందన లేదు. అలాగే R&B అధికారుల స్పందన లేదు. ఈ రోడ్లు అసలు ఇది ఈ గుంతలమయమైన రోడ్లు బహుశా ఇది ఈ వరంగల్ రూరల్ జిల్లాలో ఈ పరకాల కాన్స్టిట్యున్సీలో తప్ప ఇలాంటి రోడ్లు ఇక మెయిన్ సెంటర్లో ఎక్కలేదు. అలాగే చూసుకుంటే బస్ స్టాండ్ దగ్గర కూడా చాలా ప్రమాదమైన పరిస్థితి కూడా ఏర్పడడం జరిగింది. గతంలో కూడా రెండు టూ వీలర్లు కూడా ఢీకొని పడ్డ సందర్భాలు మన పరకాల పట్టణ కేంద్రంలో ఉన్నాయి. దీనిపైన స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఇది వర్షాలు కొడతా ఉన్నాయి. వర్షాలు కొట్టినాక రోడ్లు ఆ గుంతల్లో నీరు పోయి అది రోడ్డు లాగానే ఉంది కాబట్టి వారు రోడ్డు అనుకొని ఆ ఫోర్ వీలర్స్ అలాగే టూ వీలర్స్ ఆ గుంతలలో ఆ టైర్లు దిగబడడం వల్ల కూడా ఎంతో మంది పడిపోయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి సందర్భాలు కాబట్టి దీన్ని ఏ స్పెషల్ కంపల్సరీ పట్టించుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇది మేము ఇప్పుడే కాదు చెప్పేది, గత 2 నెలల నుండి కూడా మొత్తుకుంటున్నాం. దీనిపైన ఎవరు స్పందన లేదు. ఈ రోడ్డు కాక ఇట్లానే ఉంటే చాలా ప్రమాదాలు ఏర్పడతాయి. ఈ ప్రమాదాలకు కంపల్సరీ R&B అధికారులను ప్రజా బాధ్యత వహించవలసి వస్తుంది. ఎందుకంటే అభివృద్ధి జరగని చెప్తున్నారు కానీ అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో కూడా చూపాలి. ఎందుకంటే మన రెండు కళ్ళతో చూస్తే ఈ పట్టణంలోని ఆ నడి రోడ్డు ఎట్లా ఉందో, ఈ గుంతలమయమైన రోడ్డు మనకు అభివృద్ధి రూపంలో కనిపిస్తుందా లేకపోతే సమస్య రూపంలో కనిపిస్తుందా కూడా ఒకసారి మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. దీన్ని ఇట్లా ఇష్టపడితే మాత్రం ఆ భవిష్యత్తులో CPM పార్టీ ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున కూడా దీక్షలు చేపట్టడం జరుగుతుంది. అలాగే ధర్నాలు కూడా ర్యాలీ కార్యక్రమం కూడా చేపడదామని హెచ్చరిస్తున్నాం. నా పేరు మంద శ్రీకాంత్, నేను CPM పార్టీ పరకాల మండల నాయకుడిని. అలాగే పట్టణ నాయకులు బొత్సు కళ్యాణ్, మడుకోన ప్రశాంత్, బొజ్జ హేమంత్, అలాగే తదితరులు కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది.